ఓం శ్రీ లలితాంబికాయై నమః. మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు నమస్కారము, శుభాకాంక్షలు. దేవి భాగవతాన్ని మనకు రసరమ్యంగా అందిస్తున్నారు ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు. ఇప్పుడు మనం వినబోయేటటువంటి ఆసక్తికరమైన కథ రచన కూడా వారే. వారు దీనిని సుప్రసిద్ధ వాట్సప్ గ్రూప్ అయినటువంటి ఆధ్యాత్మిక భక్తి ప్రపంచం కోసం వ్రాశారు. మరి దేవి భాగవతంలో లలితా సహస్రనామాలతో అన్వయం చేస్తూ మహత్తరమైన కథలు ఉన్నాయి. అందులో అర్థము పరమార్థము ఉంది. ఇప్పుడు అటువంటి ఒక మంచి కథని మనం వినబోతున్నాం. chyavana maharshi శర్యాతి మహారాజు చేత ఒక యజ్ఞం చేయిస్తాడు. ఆ యజ్ఞంలో ఉన్నటువంటి సోమరసాన్ని తనకు ఉపకారం చేసినటువంటి అశ్వినీ దేవతలకు ఇవ్వదలచి ఆ పనిలో ఉంటాడు. ఇంద్రుడు అడ్డగిస్తాడు. కానీ ఇంద్రుణ్ణి వారించి తన తపశ్శక్తి చేత సోమరసాన్ని ఇద్దరు అశ్వినీ దేవతల చేత తాగిస్తాడు chyavana maharshi. ఇంద్రుడికి పట్టరానంత కోపం వస్తుంది. వచ్చి ఇలా అంటాడు, ఓరి బ్రహ్మబంధు, చక్కటి మర్యాదే చేశావు మాకు. నువ్వు మరొక వృత్రాసురుడి, నిన్ను ఇప్పుడే సంహరిస్తాను అంటూ రంకెలు వేశాడు ఇంద్రుడు. అప్పుడు chyavana maharshi ఇలా అన్నాడు, వజ్రపాణి, అధికార సంపదలు ఉన్నాయి కదా అని అవమానకరంగా మాట్లాడ. నన్ను మరొక దేవతగా మార్చిన అశ్వినులను కించపరిస్తే సహించను. నువ్వు తీసుకోకపోతే మిగతా దేవతలు మాత్రం సోమరసాన్ని ఎలా తీసుకుంటారు? ఈ అశ్వినులు కూడా అన్ని విధాలా దేవతలే, శత్రు సంహారకులే. దయచేసి ఈ విషయం అర్థం చేసుకో. అప్పుడు ఇంద్రుడు ఇలా అన్నాడు, chyavana, నీతో చర్చ అనవసరం. వీళ్ళు వైద్యులు, యజ్ఞ సోమరసానికి అనర్హులు, అంతే. బుద్ధిహీనుడా, నన్ను కాదని వీళ్ళకి తాపించావో శిరచ్ఛేదమే నీకు. ఇది ముందుగా నువ్వు అర్థం చేసుకో. చ్యవనుడు వాసవుడి మాటలను పట్టించుకోలేదు, పెడచెవిని పెట్టాడు. నిర్లక్ష్యాన్ని ప్రకటిస్తూ అశ్వినులకు సోమరసం అందించబోయాడు. అప్పుడు ఇంద్రుడు ఇలా అన్నాడు, chyavana, మేర మీరుతున్నావు, వజ్రాయుధం ప్రయోగిస్తాను, వెంటనే ఆ పాత్రను వెనక్కి తీసుకో. ఇలా ఉరిమాడు ఇంద్రుడు. చ్యవనుడికి కోపం వచ్చింది, పట్టుదల పెరిగింది, మొండిగా నిలబడ్డాడు. సోమపాత్రను అశ్వినులకు అందించాడు. దేవేంద్రుడు క్రుద్ధుడయ్యాడు. సూర్యకోటి సమప్రభమైన వజ్రాయుధాన్ని విసిరాడు. అబ్బా! దేవతలంతా కన్నులప్పగించి చూస్తున్నారు. మహర్షులు మనస్సులలో కళవళపడుతున్నారు. తన వైపు దూసుకు వస్తున్న వజ్రాయుధాన్ని ఒక్కసారి తీక్షణంగా చూశాడు చ్యవనుడు. తన తపోబలంతో నిలువరించాడు. కృత్యను ఆవిర్భవింపచేసి ఇంద్రుని సంహరించాలని సంకల్పించాడు. అబ్బా! ఆ మంత్రాలను సస్వరంగా పఠిస్తూ అగ్నిలో ఆహుతులు వేల్చాడు. కృత్య ఆవిర్భవించింది. ఓహోహోహో!
ప్రబలుడు, మహాక్రూరుడు, మహాకాయుడు, మహారాక్షసుడు, మదోన్మత్తుడు అయినటువంటి పురుషాకారంలో సకల ప్రాణి భయంకరంగా కృత్య ఆవిర్భవించింది. కృత్య ఆవిర్భవించింది. అతడి పేరే మదుడు. మదుడు పర్వతాకారమైన శరీరము, భయంకరమైన నాలుగు కోరలు, ఒక్కొక్కటి యోజనాల పొడవుంది. మిగతా దంతాలు కూడా చాలా పొడవుగా ఉన్నాయి. ఒక్కొక్క బాహువు ఒక పర్వత శ్రేణిలాగా ఉంది. ఎర్రటి నాలుక ఆకాశాన్ని చప్పరిస్తోంది. మెడ ఒక పర్వత శిఖరంలాగా ఉంది. గోళ్ళు పెద్ద పెద్ద పారల్లాగా ఉన్నాయి. శిరోజాలు గుణపాల్లాగా వేలాడుతున్నాయి. శరీరమంతా రాసిపోసిన కాటుక. కళ్ళు మాత్రం దావానలంలాగా ఎర్రగా భగభగలాడిపోతున్నాయి. అతడు నోరు చప్పరిస్తూ ఉంటే క్రింది దవడ నేలకి, పై దవడ ఆకాశానికి తగులుతోంది. అమ్మ బాబోయ్! ఈ మహాకాయుణ్ణి చూసి దేవతలే గడగడలాడిపోయారు. ఇంద్రుడు కూడా వణికాడు. అబ్బా! యుద్ధవాంఛను విరమించుకున్నాడు ఇంద్రుడు. ఆ రాక్షసుడు గాలిలో ఆగిపోయిన వజ్రాయుధాన్ని పెదవుల మధ్య సుతారంగా బంధించి నిలబడి ఇలా అన్నాడు. ఇంద్రా, ఇంద్రా, నిన్ను భక్షిస్తాను, నిన్ను భక్షిస్తాను, ఆ ఆ అంటూ వెంటబడ్డాడు. దేవతలు ఆహాకారాలు చేస్తూ ఎటువారు అటు పారిపోయారు. ఇంద్రుడు కాళ్ళు చేతులు స్తంభించి ఎటు కదలలేక బిక్కచచ్చి నిలబడ్డాడు. మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. బృహస్పతిని తలుచుకున్నాడు. మహామేధావి దేవగురుడు అయినటువంటి బృహస్పతి ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత ఏం జరిగింది? ప్రత్యక్షమై బృహస్పతి ఇంద్రుడితో ఇలా అన్నాడు. శచీపతి, మహాకాయుడు అసాధ్యుడు, మంత్రాలకు తంత్రాలకు లొంగడు. నీ వజ్రాయుధం కూడా వృధా. వీడు చ్యవనుడి తపోబలంతో యజ్ఞకుండం నుంచి ఆవిర్భవించినటువంటి మదుడు, అనివార్యుడు. ఒకటే మార్గం, chyavana maharshi ని శరణు వేడు. ఆ మహాత్ముడే కరుణించాలి, మరొక దారి లేదు. బృహస్పతి ఖండితంగా అలా చెప్పడంతో ఇంద్రుడికి బుద్ధి వచ్చింది. మనసులోనే చ్యవనుడికి మొక్కుకుంటూ వచ్చి కాళ్ల మీద పడి ఇలా అన్నాడు. మహాముని, క్షమించు, ఈ మహారాక్షసుణ్ణి ఉపసంహరించు, సర్వజ్ఞ ప్రసన్నుడివై రక్షించు. ఇక మీదట నీ మాట జవదాటను. ఈ క్షణం నుంచి అశ్వినులు ముమ్మాటికి సోమార్హులే. నాకు ఏ అభ్యంతరమూ లేదు. ఇది నిజం. నువ్వు వారికిచ్చిన మాటను నెరవేర్చడం నా విధి. పొరపాటున అహంకరించా. నీ తపశక్తిని పరీక్షించడానికి, శర్యాతి యజ్ఞకీర్తిని దశ దిశలకు చాటి చెప్పడానికి ఇలా చేశానంటే నమ్ము, నన్ను విశ్వసించు.
ప్రసన్న చిత్తంతో అనుగ్రహించు, సకల దేవతలను ఆహ్లాదపరచు, ఈ మహామదుణ్ణి ఉపసంహరించు అంటూ బతిమాలుకున్నాడు. పరమార్థవేత్త అయినటువంటి chyavana maharshi కోపాన్ని దిగమింగుకున్నాడు. అదే మహర్షుల యొక్క లక్షణం. ఇంద్రుణ్ణి లేవనెత్తి సమాశ్వసించాడు. మదుణ్ణి ఖండ ఖండాలుగా విభజించి స్త్రీలలో, మద్యాలలో, జూదాలలో, మృగయా వినోదాలలో జీర్ణింపచేశాడు. చూసారా, ఆ రాక్షసుణ్ణి ఖండఖండాలుగా విభజించి స్త్రీలలోనూ, మద్యంలోనూ, జూదాలలోనూ, మృగయా వినోదాలలోనూ పెట్టాడు అంటే ఏమిటి దాని అర్థం? వాటిని సేవిస్తే, వాటిలో మనం వెళితే మనకు రాక్షస ప్రవృత్తులు కలుగుతాయి. అందుకే వాటికి దూరంగా ఉండమని చెప్తారు. చూసారా, ఇదే అర్థము, పరమార్థము. ఈ కథ ద్వారా మనం గ్రహించవలసినటువంటి ఓ ఏకైక పరమార్థం ఇదే. ఆ మహారాక్షసులు వాళ్ళంతా వికృతంగా చంపడమే వాళ్ళ పని, సర్వ వినాశనమే వాళ్ళ పని, అది చేస్తారు. అటువంటి ఇందులో ఉన్నాయి అయ్యా అంటే స్త్రీలలో ఉంది. అందుకే పరస్త్రీ వ్యామోహం పనికిరాదు, మద్యం తాగరాదు, జూదం ఆడరాదు, వేట అదే పనిగా చేయరాదు, ఇలాంటివన్నీ చేయరాదని చెప్పడానికి కారణం ఇది. ఇది ఈ కథలోని పరమార్థం. దీన్ని గ్రహిస్తేనే ఈ కథ యొక్క పరమార్థం మనం అందుకున్నట్లు. దేవి భాగవతం ఇలాంటి కథలను ఎన్నో అందిస్తుంది. వాటినన్నింటినీ ఒకటొకటిగా మనం వింటూ వెళదాం. మనకు తెలియాలి, ఇటువంటి విషయాలు మనకు తెలిస్తేనే ఆ వాటి జోలికి ఎందుకు పోకూడదు, ఎందుకు మనం అలా జూదానికి బానిసైపోతాడు, ఎందుకు అలాంటి ప్రవృత్తులు కలుగుతాయి అనే విషయం అర్థమవుతోంది కదా. అలా రాక్షసుణ్ణి ఉపసంహరించిన chyavana maharshi సకల దేవతలకు ధైర్యం చెప్పి శర్యాతి యజ్ఞాన్ని దిగ్విజయంగా సుసంపన్నం చేశాడు. యజ్ఞ సంస్కృతమైన సోమరసాన్ని ఇంద్రుడికి, అతడి సమక్షంలోనే అశ్వినులకి, సకల దేవతలకు తృప్తిగా పంచిపెట్టాడు. అలా రవిపుత్రులైనటువంటి అశ్వినులు చ్యవనుడి యొక్క తపోబలంతో సోమపాయులు అయ్యారు. అప్పటి నుంచి chyavana maharshi యొక్క సరస్సు, ఆశ్రమం, యజ్ఞభూమి అవన్నీ చాలా విఖ్యాతిని పొందాయి. చూశారు కదా ఎంత అద్భుతంగా ఉందో ఈ కథ. ఇలాంటి మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.